అండి అందరికీ నమస్కారం. ఇప్పుడే మనకు వచ్చిన అప్డేట్ ఏమిటి అంటే, మనకు 19వ విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పడం జరిగింది. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు PM కిసాన్ 19వ విడత డబ్బులను కూడా విడుదల చేయడానికి డేట్ ఫిక్స్ చేశారండి. సో 18వ విడత డబ్బులు రాని వాళ్ళకి ఎప్పుడు విడుదల చేస్తారు, 19వ విడత అనేది ఎప్పుడు విడుదల చేస్తున్నారు, ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. సో ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో భారత ప్రభుత్వం రైతుల కోసం ప్రత్యేకంగా PM కిసాన్ యోజన పథకాన్ని ప్రారంభించడం సంగతి తెలిసిందే. 2019వ సంవత్సరంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ స్కీమ్ ప్రవేశపెట్టింది కేంద్ర ప్రభుత్వం. అప్పటి నుంచి అర్హులైన రైతులందరికీ పంట నష్టపరిహారం సంవత్సరానికి ఉచితంగా 7,000 రూపాయలు ఇస్తూ వస్తుంది కేంద్ర ప్రభుత్వం. సో పంట సహాయం ఇస్తున్న ఈ 6,000 రూపాయలు మొత్తంగా 3 విడతలుగా రైతుల అకౌంట్లో జమ చేస్తూ వస్తుంది ప్రభుత్వం. సో ఏప్రిల్ టు జూలై, అలాగే ఆగస్ట్, నవంబర్, డిసెంబర్, మార్చి మధ్యలో ప్రతి విడతలు ఎకరానికి 2,000 చొప్పున ఆర్థిక సహాయం అందిస్తుంది. సో ఇందులో భాగంగానే రీసెంట్గా PM కిసాన్ 18వ విడత నిధులు కూడా రిలీజ్ చేశారు. ప్రధాని మోడీ 5 అక్టోబర్ 2024 తేదీన రైతుల ఖాతాలోకి ఈ డబ్బులు జమ అయింది. పంట సహాయం 2,000 రైతుల అకౌంట్లో వేశారు. దీంతో ఇప్పుడు అందరి దృష్టి PM కిసాన్ 19వ విడతపై పడింది. రైతులంతా ఈ విడత కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో తాజాగా 19వ విడత నిధులపై కీలక సమాచారం బయటకు వచ్చింది. వచ్చే ఏడాది ఆరంభంలోనే అనగా జనవరి నెలలోనే PM కిసాన్ 19వ విడత డబ్బులు రిలీజ్ చేయాలని ప్లాన్ చేసిందంట మన ప్రభుత్వం. సో ఈ మేరకు మీరు ఖచ్చితంగా PM కిసాన్ పొందాలంటే మీరు ఈకేవైసీ అనేది కూడా తప్పనిసరిగా చేయించుకోవాలి. అలాగే Aadhaar card, PAN card, income, caste ఇవన్నీ కూడా సచివాలయం లేదా మీ సేవ దగ్గరికి వెళ్ళి మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. మీరు ఇవన్నీ ఖచ్చితంగా ఉంటేనే మనకు 19వ విడత జనవరి నెలలో 9,000 రూపాయలు ప్లస్ 6,000 మొత్తం పడతాయి. ఇవన్నీ చేయించుకోలేదో వాళ్ళకు పడవు. Thank you friends. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి మీరు ఫస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే డైరెక్ట్గా మీకే అయితే మన వీడియోలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. Thank you friends.